హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను కృష్ణాష్టమి పూజ గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. కృష్ణాష్టమి పూజ చాలా సింపుల్గా, ఎటువంటి ఆర్భాటం లేకుండా భక్తితో చేసుకున్నానండి. ఇది ఫస్ట్ మనం కృష్ణుణ్ణి కొంచెం సింపుల్గా ఎలా డెకరేట్ చేసుకోవాలో చూద్దాము. దీ దీనికోసమైతే మనం పూజలకి ఉపయోగించే ఆసనం ఉంటుంది కదా, అది తీసుకొని దాని మీద ఒక ఎత్తడి బౌల్ పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. ఆ మధ్యలో వాటర్ వేసుకొని అది బేస్ ఒకటి పెట్టుకొని కృష్ణుడి బొమ్మ, అలాగే కృష్ణుడి దగ్గర ఉండే ఆవు దూడ ఉంటాయి కదా, ఆ బొమ్మలు ఉన్నాయి నా దగ్గర, అవి పెట్టుకొని వాటర్లో కొంచెం పసుపు కుంకుమ పువ్వులు వేసుకున్నాను. జస్ట్ సింపుల్ డెకరేషన్ అనమాట. అప్పటికప్పుడు అలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. కొంచెం చామంతులు, గులాబీలు మంచి కలర్ఫుల్గా ఉంటాయండి, ఎల్లో అండ్ పింక్. ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. కృష్ణుడి చుట్టూ వాటర్లో ఇవి కృష్ణుడి బొమ్మ చుట్టూ కొంచెం డెకరేట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. మనం ఎంత భక్తితో చేసాము అనేది అయితే నేను ఎక్కువ ఫాలో అవుతాను. మ్యాక్సిమం నాకు అవకాశం ఉన్నంత వరకు కూడా మంచిగా డెకరేట్ చేద్దామని చూస్తాను, ఏ పూజకైనా కూడా నాకు అవకాశం ఉన్నంత వరకు అన్నమాట. ఇగోండి కృష్ణుడి డెకరేషన్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం మిగతావి చూద్దాము. ఈలోపు ప్రసాదాలు అన్నీ చేశానండి. సింపుల్ ప్రసాదాలే చేశాను అనమాట. పులిహార ఇష్టం కదా, పులిహార అండ్ ఇంకా అటుకుళ్ళు, అటుకుళ్ళు పాయసం, అలా కొంచెం కొంచెం పాలకాయలు, పాలకాయలు మెయిన్ అండి కృష్ణాష్టమికి. ఇవి కొంచెం కొంచెం ఐటమ్స్, పాలు, పెరుగు. ఇగోండి కృష్ణుడు పాదాలు కూడా వేశాను. ఫస్ట్ అయితే మనం ఏ పూజకైనా గణేశుడికి ఫస్ట్ దీపం పెట్టుకొని ప్రసాదం పెట్టుకుంటాము. నేను కూడా వినాయకుడికి ఫస్ట్ దీపం ప్రసాదం పెట్టి పూజ చేసుకున్నానండి. అష్టోత్తరం చదువుకున్నాను. నెక్స్ట్ ఆచమనం చేశాను. గణేష్ పూజ చిన్నది కంప్లీట్ చేసిన తర్వాతే మనం ఏ పూజ అయినా చేస్తాం కదా, అందుకని ఫస్ట్ అయితే గణేష్ పూజ చేసుకున్నాను. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అంటూ గణేషుడికి పూజ చేసుకున్నానండి. తర్వాత మనం కృష్ణుడికి నైవేద్యం పెట్టుకొని కృష్ణుడి పూజ మనం యథాతిథిగా ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. ఏ పూజకైనా ఫస్ట్ వినాయకుడికి పెట్టిన తర్వాతే చేస్తాం కాబట్టి ఫస్ట్ ఆ పూజ చేసుకున్నాను. తర్వాత కృష్ణ అష్టోత్తరం చదువుకున్నాను. రాధాకృష్ణులు బొమ్మండి ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. రాధాకృష్ణులు ఇంట్లో ఉంటే చాలా మంచిదని విన్నాను. నెక్స్ట్ కృష్ణుడికి కొంచెం ఇంట్లో ఏ ఉంటే అవి అలా పెట్టేశాను.
దీపంతో దేవుడికి దీపాలతో దేవుడికి నమస్కారం చేసుకుందామండి. ఇదే సింపుల్గా చేశానండి. చిన్ని కృష్ణుడు. ఇదిగోండి, గణేషుడికి సపరేట్గా దీపం పెట్టి ఇటు సైడ్ అనమాట కృష్ణుడికి సపరేట్గా దీపం పెట్టాను. చిన్ని కృష్ణయ్యకి ప్రసాదాలు పెట్టాను. అష్టోత్తరం చదువుకున్నాను, కృష్ణాష్టకం చదువుకున్నాను. ఇవన్నీ అయిన తర్వాత మనం ప్రసాదాలన్నీ నైవేద్యం తీసుకొని మొక్క పెసలు అనమాట. ఏ పూజకి పెట్టినా ఇది మంచిదేనంట. అలాగే కృష్ణుడికి ఇష్టమైన పాలు, పెరుగు, అటుకుళ్ళు కూడా పెట్టాను. కుచేలుడు అటుకుళ్ళు పట్టుకెళ్తాడు కృష్ణుడి దగ్గరికి. ఆయన చాలా ఇష్టంగా తిన్నారంట. మనం స్టోరీలో కథల్లో చదువుకున్నాం కదా, అందుకని అటుకుళ్ళు కూడా పెట్టాను. పేదవాళ్ళ ప్రసాదం అంటారు అటుకుళ్ళు, అందుకని అది కూడా స్వామివారికి సమర్పించాను. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అంటూ నైవేద్యం తీసుకున్నానండి. తర్వాత మనం అభిషేకం చేసుకోవడమే. కొబ్బరికాయ తీసుకొని మన దేవుడికి గోత్రనామాలు చెప్పుకుంటూ అక్షతలు పువ్వులు వేసుకున్నాను. ఈ సంవత్సరం కృష్ణాష్టమికి ఇలా అయ్యిందనమాట. అభిషేకం చేసుకుందామండి కొబ్బరికాయతో. కొబ్బరికాయ ఎప్పుడు కొట్టినా కూడా వాటికి కుంకుమ బొట్లు పెట్టి పెట్టాలని నేర్చుకున్నానండి. చాలా ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు ఇది అలవాటు. టెన్ ఇయర్స్ కన్నా ఇంకెక్కువే అవుతుందేమో నేను ఇది ఫాలో అవుతున్నాను. నారీకేళం ఫలం సమర్పయామి అంటూ పెట్టిన తర్వాత మనం హారతి చేసుకోవడమే. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి, ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి అంటూ చిన్ని కృష్ణుడికి హారతి ఇచ్చేస్తున్నానండి.
హారతి సమర్పించిన తర్వాత నీళ్ళతో నైవేద్యం కూడా తీశాను. అది ఏదో చిన్న సింపుల్గా పూజ చేసుకున్నానండి. ఈ చిన్న వీడియోని మీకు షేర్ చేద్దామని పంపిస్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. Thank you so much. చిన్నగా చిన్న కృష్ణయ్య పూజ చాలా సింపుల్గా ఇంట్లో చేశానండి. ఆ దేవుడి కృపాదయ అందరి మీద మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ. ఇదిగోండి చిన్న కృష్ణయ్య, చుట్టూ వాటర్ ఉంది. వాటర్ మధ్యలో పువ్వుల మధ్య చిన్న కృష్ణయ్య ఫ్లూట్ వాయిస్తూ ఉన్నాడు. ఇదేనండి నేను ఇంట్లో సింపుల్గా చేసుకునే పూజ. మీ అందరికీ ఒకసారి ఈ వీడియో చిన్న వీడియో చూపిద్దామని షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అందరికీ thank you very much అండి. ఈ వీడియో చూసి వాచ్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అందరూ నచ్చితే మాత్రం ఒక లైక్ పెట్టండి. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. జై శ్రీకృష్ణ.